Welcome to Sasirekha village vlogs. అందరికీ హాయ్ చెప్పండి.
హాయ్.
మేము ఈరోజు చేలోకి వెళ్తున్నాము, ఎందుకంటే ఎర్రమట్టి కోసం వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఎక్కడుందో చూద్దాం రండి.
బాగుంది.
అడవిలో అనమాట. మేము మా పొలాలు అడవి దగ్గర ఉంది, అడవిలోకి వెళ్తున్నాం. అడవి దగ్గరికి, మా పొలాలు కూడా అడవిలోనే ఉంది. రండి చూద్దాం. నువ్వు కూడా కనిపిస్తున్నావురా. దో దో హాయ్ చెప్పు.
హాయ్.
రండి పోదాం. ఏ నువ్వు కనిపిస్తున్నావు చూడు, దో కనిపిస్తున్నావు చూడు. హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
రావదాం. ఇది మా పొలాలు ఫ్రెండ్స్. తైలం చెట్లు పెట్టున్నాము ఇవంతా. రండి వెళ్దాం. చూసిరా పడుకుంటుంటావు. చాలా దూరం లేదు, దగ్గరే ఫ్రెండ్స్ మా ఊరు నుంచి పొలం దగ్గరికి.
మేము మొత్తం కనిపిస్తున్నాం మీకు
మాకు ఎర్రమట్టి అనేది చేలోనే దొరుకుతుంది, అడవి దగ్గరే ఉంటుంది.
అది కొండ పైన ఉంది. అది గమ్ముంటా. నువ్వే కంపడుతున్నావు, మేమే కంపడుతున్నాం.
నువ్వు కనిపిస్తున్నావురా. నువ్వు ఇటు సైడ్ రా, కనిపిస్తావు. ఇటు సైడ్ రా నాన్న.
అందరు కనిపించాలి కదా.
అక్కోళ్ళందరూ కనిపించొద్దా? రా ఇటు సైడ్.
కనిపిస్తాను.
ఇదంతా మా పొలాలే ఫ్రెండ్స్. తైలం చెట్లు పెట్టేస్తున్నాము.
ఈడ పండ్లు ఉంటావు, చూడు పండ్లా.
సూరి పండ్లు ఇప్పుడు ఉండదు నాన్న, అడవిలోకి వెళ్ళాలి.
అప్పుడు పండ్లు ఉంటుంది.
అడవిలోకి ఒక రోజు వెళ్దాం, ఓకేనా?
ఇప్పుడు
సండే వెళ్దాం, నెక్స్ట్ సండే వెళ్దాం.
ఈ సండేలో పోయేసి వచ్చేద్దాం.
ఈ సండే పోను మాలదు, హోంవర్క్ రాయొద్దా మీరా?
ఇప్పుడు పోయేసి మళ్ళీ వచ్చేద్దాం. పోయేసి వచ్చేద్దామ్మా.
పోదాం
ప్లీజ్ మా, ప్లీజ్ పోయేసి వచ్చేద్దామ్మా.
పోదాం కానీ రండి, చెప్తే వినాలి.
ఎప్పుడు మనం చెప్తే ఉన్నత నేను చెప్తే వినత. మా ఇది చూపి మా
ఇవంతా మా మామ పొలాలు చెప్తా.
ఇదంతా చూపి మాడి పండు చెట్టు.
మామిడి చెట్లు చూడండి ఫ్రెండ్స్.
ఇవన్నీ కూడా మావే. చూడక మీరు తీసిందా?
చూడండి ఫ్రెండ్స్, అడవి దగ్గరలోనే ఉంది పొలంలో. మా పొలాలు కూడా అడవి దగ్గరలోనే ఉంటాయి. అడవి మా అడవి ఇదే. ఇటు సైడ్ మొత్తం మామిడి చెట్లే. చెప్పులు వేసుకోనిలా మామిడికాయల కోసం కాదు, పోయి ఎర్రమట్టి ఎత్తుకొని వద్దాం ఇంటికి.
ఎందుకు
ఇంట్లో ఎర్రమట్టే లేదు కదా, అందుకనేసి.
ఎందుకు మామ తల్లి మొత్తం ఇంట్లో ఇల్లు కట్టాలనా?
ఇవంతా మామిడి చెట్లే ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం కోసేశారు మామిడికాయలు.
మామిడికాయలు కోసేస్తున్నారు, అందరూ వస్తున్నారు. నల్లు మట్టి తాను పోతున్నా. అడవి ముందులే ఉన్నాము. మా చేలు అందరూ వస్తున్నారు.
నేను చెప్పే చూసి మా కొడుకు కూడా అదే విధంగా చెప్తున్నాడు.
మేము youtube పోతున్నాం. నల్లు మట్టి
మాకు మామిడి పండు దొరికింది ఫ్రెండ్స్. మధు మామిడి పండు చూపి.
నాకు మామిడి పండు దొరికింది.
ఇదిగోండి ఫ్రెండ్స్ మామిడి పండు. అన్నీ ఇప్పుడు కొన్ని కోసుకొని వెళ్ళిపోయారు కదా, అవన్నీ ఒక్కొక్కటి ఉన్నాయి, అవి కింద రాలిపోయినాయి. అడవి చూడండి ఫ్రెండ్స్, దగ్గరలోనే ఉంది.
ఎత్తుకొని పోతున్నాం. అరే వచ్చేసింది. Friends friends welcome to our friends. ఇది ఉన్నది మామిడికాయ చెట్టు. అడవికి మేమే పోయేది.
ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్దగా ఉంది.
నేను చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఉంది, కూర్చోవచ్చు ఫ్రెండ్స్.
కూర్చోవచ్చు ఎండకి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దవో
చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అరటికాయ కూర కట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మామిడికాయ కూర చేసుకోవచ్చు.
మామిడికాయ కూర,
అరటికాయ బజ్జి కట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మామిడికాయ బజ్జీ.
మా కన్ను ఫ్రెండ్స్ అమ్మా
అక్క అట్ట పోదాం రాక. ఇట్లా పోతే బాగుంటుంది స్వామి.
ఇది తెలుసా ఫ్రెండ్స్? ఏ అది సొనాకురా. ఇది పూసుకుంటే కాలికి దురద వస్తుంది, ఎక్కువ దురదగా ఉంటుంది. చేలో ఇంకా అడవిలో ఇంకా ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళాలి.
అక్క అట్ట పోదాం రాక, బాగా ఎక్కొచ్చా అట్ట
అవును కదా అట్ట.
రా పోదాం రా.
బాగా.
అంటే
Hi friends, welcome to my
చాలు చెప్పింది రా.
one mango. A mango ఫ్లవర్స్ ఇదే మా మామిడికాయ చెట్టు, మామిడికాయ బజ్జి చేసుకోవచ్చు.
సైలెంట్గా రావాలి.
అన్ని నీళ్ళు పోస్తూ నీళ్ళు పోస్తే కదా, అందుకే మేము
పో, ఇట్లా పోండి, ఇట్లా పో.
అట్లా ఇట్లా వచ్చి మన ఇట్లా బతం కదా మాడుతుంది.
నాటి పెట్టుకుంటాము. వస్తున్నా రోజు అడవికి పోతున్నాం మేము.
అక్క ఇట్లా
మరి ఎందుకు మా అడవికా?
అడవి కాదు నాన్న, ఇక్కడే రా.
ఎక్కు
ఏమి
దారిలే
ఆ పక్క దారి ఉంది చూడు.
అట్ట కాదు ఇటు.
మేము అట్టుపోయి
ఇట్టే పో,
రాను.
పట్టుకున్నాను.
ఇది అడవి, ఎందుకు వచ్చినావు అడవికి?
తొడుకురా కదా అట్ట వచ్చేసింది.
సరే పో, అట్టే పో. చూసి
ఇదే మా కొండ.
రండి పదాం.
ఆ పని వస్తున్నాను.
కావ్య అబ్బాయిని కూడా తొడుక్కో కావ్య.
ఆడబో ఆడబో.
ఎక్కరా నువ్వే కదా కొండ కొండ అంటున్నావా? ఎక్కరా, దిగు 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 మధు.
ఉండు నాన్న వస్తున్నా. ఎందుకంటే అక్క బ్లేడ్, అక్క బ్లేడ్, మమ్మీ బ్లేడ్ కా, మమ్ బ్లేడ్
ఎక్కేద్దాం కొండ.
ఏడ బ్లేడ్?
బ్లేడ్ రాపదం. హాయ్ ఫ్రెండ్స్, మేము కళ్ళు దిక్కుతున్నాం.
కొండ ఇప్పుడు దాకా దిగుతున్నారంట.
నేను రా.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కుతున్నాం.
పండు కనిపిస్తే చూపిద్దాం కావ్య.
ఇదిగోండి ఫ్రెండ్స్, పండ్లు
ఇదంతా వందే.
ఎంతమంది.
మంది కాదు, ఫారెస్ట్ వాళ్ళది.
హాయ్
పో.
అక్క ఇటు పెట్టేసి వెళ్దామా?
ఏ అటు సైడ్ వద్దు, ఇటు సైడ్ రండి.
అక్క ఇటు పోతే పైకి చూపిస్తా.
అది పైకి వెళ్ళిపోతాం ఆ దారి.
అక్క ప్లీజ్.
ఈరోజు వద్దు, నెక్స్ట్ సండే వద్దాం రండి.
hi friends, welcome to కొండకు పోతున్నాము.
కొండ ఎక్కిపోతున్నాం, కొండ
రైట్ రా
హాయ్ ఫ్రెండ్స్,
ఎక్కిపోతున్నాము.
పో.
మేము కొండ ఎక్కుతున్నాం.
కావ్య అబ్బాయిని పట్టుకో కావ్య.
మేము కొండ ఎక్కుతుందా?
ఏ ఎక్కువ ఎక్కువ.
ఇప్పుడంతా రావు.
అదే ఈ సీజనే కదా అంతే. ఇప్పుడు కాయలు
ఈ చెట్లు ఏందో తెలుసా కావ్యమ్మ? ఇదే గొంచు పండు అంటారు. ఈ కాయలు కూడా బాగుంటారు పండ్లు.
అదే కాదు,
దాంతో ఉండే ఏరు ఒక
ఈ వేరుని దేనికి ఉపయోగిస్తారు తెలిసిన? చిన్నపిల్లకాయలకి కారం నూరి పోస్తారు. ఈ ఏర్లు ఫ్రెండ్స్, ఈ ఏర్ని కారం నూరి పోస్తారన్నమాట.
అవును, ఏరుతో దంచి లస్తాకు వస్తారు.
ఇది వచ్చి ఇంటి పండు అంటారు.
గుంజి పండు రాలేదు ఈ పండు.
తింటారా?
తింటారు ఇంటి పండుని. ఇది కాయగానే ఉంది. పోదాం.
అవునండి, ఫుల్గా ఉన్నాయి.
కదరా.
ఇప్పుడు వచ్చి బీర పండ్లు ఉంటుంది. పైకి కానీ ఎక్కితే బీర పండ్లు దొరుకుతుంది మనకి.
మరి నేను పడినా ఉంటా.
ఏ చూసి రండి.
ఇదిగోండి, మా చిన్న ఇంటికి కొట్టేదాన్ని పోతున్నా.
ఇదేం చెట్టు తెలుసా కావ్య?
నాకు తెలుసు,
ఏంది?
అది గొబ్బెమ్మ చెట్టు.
దో
గొబ్బమ్మ చెట్టు.
గొబ్బెమ్మ
పువ్వులు.
నన్ను ముందు చూస్తా.
చిన్నోడు కావాలరా?
మా అడవిలో అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
నేను వెళ్తాను, నన్ను పంపించారు. నువ్వు చిన్న పట్టుకొని వస్తా. అయ్యే అక్క, ఇక్కడికి రాక ఈ పండు చూపిస్తాను.
దీంట్లో కాయ ఉంది.
రాక పండు,
ఏం పండు?
బిగ్ పండు,
కాయలదా ఉంది, పండు లేదు.
పండు ఉంది కాదు కా.
ఒకే ఒక పండు ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్,
రే రే ఉండరా.
చూడండి ఫ్రెండ్స్.
ఎక్కడ చూపి.
అక్క నాకు అక్క అక్క నాకు
దీన్నే గొంజి పండు అంటారు. దీని లోపల కొట్టు ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది పండు అనేది.
మా నాకేమో వాడికి అడిగినాడు ఒకసారి ఫుడ్.
రాబోదు
ఇది ఆడ ఫుల్గానే లేదు. గంట చెప్తాను కొంచెం.
చూసిరా.
గింజ
వీటిని కూడా తింటారు కాయలు. ఈ పండ్లను కూడా తింటారు.
బా
అవును బాగుంటుంది.
బ్లాక్ కలర్ వస్తే
బ్లాక్ కలర్లో వస్తే తింటారు.
అవన్నీ సార్లు తీసుకొస్తున్నా.
నిజంగా
నిజంగానే తింటారు కావ్య,
ఇష్టంగానే తింటాను, బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది.
ఒరే అమ్మమ్మ నువ్వు చూసుకో.
ఫ్రెండ్స్, మేము దారి మర్చిపోయి ఇలా దారికి వచ్చేసినాం ఫ్రెండ్స్.
వచ్చిన దారికే వచ్చినాం రా. దారి ఎక్కడ మర్చిపోయినావో? వచ్చిన దారే కదా ఇదే. రబదం
ఫ్రెండ్స్ ఇది వచ్చిన దారే ఫ్రెండ్స్.
చూసిరా.
ఇది వచ్చి చెక్
హే పడతావు.
చూపి చూపి అక్క, అక్క చూడుకా, ఇది కూడా తింటారు ఫ్రెండ్స్ చూడండి.
దాన్ని కూడా తింటారు, అన్నీ తింటారు.
అక్క
రండి,
ఇస్తాను రారా, నువ్వు పైకి ఎక్కు పోదాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము కొండ పైన ఎక్కేసినాం చూడండి ఫ్రెండ్స్.
ఇది
కొండ ఎక్కి దిగేసినాం రా.
అప్పుడే అట్లా ఎక్కి దిగేసాను అనుకుంటా.
అంతే, ఇది ఎక్కినాము అంతే దిగేసినాము.
ఇది వచ్చి చెక్కేస్తాను.
అక్క నాకు
రా
ఉండరా ఇస్తాను.
చూసిరా.
ఉండేది ఒకటే ఇందా తోలు మూసి.
ఇది నాకు
కావేమో అన్నప్పుడు
వద్దు.
వదులు, పట్టుకుంటాను, వదులు.
అయ్యో పడిపోతారు.
ఇంకో
రాయి పని తెచ్చుకో రారా, గట్టిగా ఉంటాను రా.
ఉండు, పట్టుకుంటా.
చూడండి ఫ్రెండ్స్,
ఏం చూడాలి?
బాయ్ యారు మా మొత్తం
మా అబ్బాయికి ఒక మాడి పండు దొరికింది, దాన్నే తింటా వస్తున్నాడు. నువ్వు తింటే వాళ్ళు ఫీల్ అవరా? వాళ్ళకి ఇవ్వాలి కదా.
పైకి తింటాను.
చూస్తున్నా, మన ఫ్రెండ్స్ కూడా ఇవ్వాలి కదా. నువ్వు ఒకటే తింటే ఎలా? వాళ్ళకి ఇవ్వరా?
ఉండు
తింటారా అనేసి అడుగు.
కట్టించావా?
అక్క కాదు, ఫ్రెండ్స్ ఇక్కడ అడుగు, తింటారా అనేసి అడుగు.
తింటారా?
తింటే ఎత్తుకోవేస్తావా?
వద్దా? అదంత బండి ఉండు చేస్తాను. ఎంత దూరం
డ్రెస్ బాగోదులు కావ్య.
ఇక్కడ చూడు చిలక చేసి.
ఇంకొక రోజు అడవి పైకి వెళ్ళి చూపిస్తాం ఫ్రెండ్స్.
ఒకటే.
అంత మామిడి చెట్లే
ఇప్పుడు మా మమ్మీ చెప్పింది పోయేటప్పుడు
ఎంతున్నాయో చూడు మామిడి చెట్లు. ఇది కొండ అన్నమాట.
ఈ చెట్లు కాయలు తింటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ చెట్ల కాయలు తింటారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎర్రమట్టి కాడికి వచ్చేసాము. ఎర్రమట్టి మట్టి ఎక్కువగా ఉన్నింది, కానీ ఇప్పుడు చాలా వాన పడడం వల్ల మట్టి అంతా కొట్టుకొని వెళ్ళి రాయలు మాత్రమే మిగిలింది. రాయలే ఎక్కువగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంటికి తీసుకొని వెళ్ళి దాన్ని జల్లెడెత్తుకొని జల్లిచ్చి తీసుకుంటే మట్టి వస్తుంది. ఎర్రమట్టి అనేది విలేజ్లో ఎక్కువగా వాడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం శుక్రవారం కానీ శనివారం కానీ కల్లాపు చల్లి ముగ్గేసి అందులో ఎర్రమట్టి పెడితేనే అందంగా ఉంటుంది. అప్పటి కాలంలో ఏమంటే పెద్దవాళ్ళు మనకు చెప్పడం, ఇలాగ ముగ్గు వేసి ఎర్రమట్టి పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని చెప్తారు. ఇంటి దగ్గర కూడా ఎంతో అందంగా ఇల్లు అనేది కలకలలాడుతుంది ఎర్రమట్టి పెట్టడం వల్ల. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ముగ్గేసి ఎర్రమట్టి పెట్టండి, ఎంత అందంగా కనిపిస్తుందో మీరు చూడండి. మాకు ఎర్రమట్టి ఇంట్లో అయిపోతే మేము ఇక్కడే వచ్చి తీసుకొని వెళ్తాము. ఫస్ట్లో బాగునింది, ఇప్పుడు పైన మట్టి అంతా కొట్టుకొని వెళ్ళింది, అంతా రాయలుగానే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంటికి తీసుకువెళ్ళి నీట్గా జల్లించి తీసుకోవచ్చు. తీసుకొని మనం ఎర్రమట్టిని యూస్ చేసుకుందాము. గులకరాళ్ళే ఎక్కువగా ఉంది. మీరు ఇంట్లల్లో ఇంకా ఎంతమంది ఎర్రమట్టి అనేది యూస్ చేస్తున్నారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మాకు ఎర్రమట్టి అనేది ఈజీగా చేలోనే దొరుకుతుంది, కానీ చాలామందికి ఎర్రమట్టి దొరకదు. అందువల్ల వాళ్ళు షాప్లోకి వెళ్ళి చిన్న ప్యాకెటే ఇస్తారు, కొద్దిగే ఉంటుంది, అదే 20 రూపీస్ 30 రూపీస్ అనేసి అమ్ముతూ ఉంటారు. అలాగా ఎంతమంది చాలామంది కొనుక్కో అంటారు. మేము కొత్తగా youtube ఛానల్ క్రియేట్ చేసాం ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి, అలాగే ఫాలో చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మీరు మాకు సపోర్ట్ చేస్తారనేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదే మా మొదటి వీడియో. ఏదైనా మేము తప్పుగా కానీ మాట్లాడుంటే మమ్మల్ని క్షమించండి. ఏదో మాకు తెలిసిన విధంగా మేము మాట్లాడాము. ఈ వీడియోని మీరు చూస్తున్నందుకు చాలా thank you friends. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి.
రేఖ వెయిట్ ఎక్కువ రేఖ, మొత్తం తీసుకెళ్ళలేవా?
ఇంకొంచెం తీసుకున్నాం, అది జల్లిస్తే కొంచెం కూడా రాదు. అంతే ఫ్రెండ్స్, తీసుకున్నాము. తీసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్దాము. వెయిట్ అనేది చాలా ఎక్కువగా ఉంది, కానీ చూసేదానికి కొద్దిగా ఉంది, కానీ ఎత్తి చూస్తేనే వెయిట్ చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. తీసుకొని ఈసారి ఇంటికి వెళ్దాము.
చుట్టూ పాసు.
అక్క పిల్లలు పెద్ద జాంకాయ దొరికిందే. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చెట్లో జాంకాయ ఎంత పెద్దదో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. అక్క అది పండు కాయ, ఒక పండు కదా. ఇదండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్.
ఏంటది?
అక్క ఇట్రా
జామకాయ
ఎక్కడుంది?
దాని ఫ్రెండ్స్ జామకాయ దొరికింది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో
అది వద్దు, అది కాయ.
అది కోసుకో మధు,
అక్క అది కాయ కనుక.
చూడు అక్క పండు కన్ను కూడా గిల్లి చూడుకో. చూడండి ఫ్రెండ్స్
ఓకే, కోసేసి.
కోసుకో.
కోసేసేది.
కట్టకాయ
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో.
ఇదో ఇక్కడ ఉంది, ఇక్కడ వస్తుందా? ఇదో
అది చిన్నది కావ్య.
కాయ కాయ అంటాను.
అమ్మ నాకు
ఇక్కడ కూడా ఉంది. అవంతా కాయలు కావ్య.
మా నాకమ్మా ఇది కాయ వద్దు,
నీకు కూడా ఇస్తా, ఇటీరా.
అక్క నాకు వాళ్ళు
కాయ వద్దమ్మా.
కరువులో ఉన్నాడు, తింటున్నాడు చూడండి ఫ్రెండ్స్ వీడు.
నీట్గా తినాలి.
ఇదిగోండి నా కొమ్మని ఏం చేస్తున్నారు ఎవరు?
ఏది నీ కొమ్మ?
ఈ కొమ్మ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇట్లా కూర్చొని
కొట్టేసుకున్నానా?
తిందాం.
ఏ అది ఎర్రమట్రా, పట్టుకో.
ఏడకా
పోయి మధు, లేకుంటే ఎందుకు చెట్టేసావు?
ఏడ లేక ఉంటుంది అనేసి
దిగి
ఒకటి పెద్దగా దోణి పైన పెద్దది ఊగుతాను చుట్టూ.
ఏడా
ఈ కొంపైకి
దో అక్కడ ఉంది,
అదే కదా ఫస్ట్ అనుకుంటా పొద్దున్న.
ఎక్కడ? అది చిన్నదే కదా.
దో ఆడుంది పెద్దది.
అక్క సాపి కూడా తింటున్నాను, నేను తినేది పెట్టుకుంటా.
దో ఇక్కడ ఈ చెట్టు నాది, దురద వచ్చేస్తుంది చూసి దిగు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో.
మా నాకు కావాలి.
అది ఎవరికి అందరూ కొట్టి తినాలి.
కొట్టాక నేను కొడతాను.
మధు పైన పడిపోతుంది. పురుగులు ఉంటాయి, చూసి తినండి రా.
అదే నా మగ కరెక్ట్గా దానికి వేయాలి.
దీన్ని దురద గుంటాకు అంటారు.
నాకు ఒకటి ఇవ్వండి.
ఇది పూసుకుంటే దురద ఎక్కువ వచ్చేస్తుంది.
అది మళ్ళీ కాదు.
చూడండి ఫ్రెండ్స్.
అక్కడ
నేను ఒకసారి తెచ్చి
హే దురద
ఇంకా పెద్దది అక్క.
ఉన్నాను ఫ్రెండ్స్. నేను అసలు
అడవిలో కానీ చేల్లో కానీ ఇది ఎక్కువగా ఉంటుంది మా సైడు. చూసిదా నడవాలి. కొంచెం పూసుకున్నా కూడా ఎక్కువ దురద వచ్చేస్తుంది రాసుకుంటే.
అవునండి. కింద దాచి ఇంకా ఇదే తులసిది బంత చూస్తే అన్ని తులసి వచ్చేస్తుంది.
ఎన్ని నాయకులు ఉన్నాయి చూడండి. ఎంత చూపి కవ్య, కవి ఎంత చూపి
చూపి
చూపిస్తా కదా. చూడండి ఫ్రెండ్స్, చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఇంత ఉన్నవి అంతా ఎవరు కోసుకునేది? ఇవి కోసుకుంటే కదా వచ్చేస్తున్నవి. అవునా ఫ్రెండ్స్? అన్నీ ఎవరు కోసుకుంటా కదా, ఒకటి కోసుకుంటా.
వాన వచ్చా తడవకుంటా ఉండొచ్చు. తాత హాయ్ చెప్పు తాత, హాయ్ చెప్పు తాత, తాత హాయ్ చెప్పు.
హాయ్.
మా ఇంట్లో రామా
ఏం చేసి వస్తున్నారా?
పో ఇంట్లో పో.
లా. చూడండి మనం అన్నం కూడా చేసుకోవచ్చు. నైట్ పూట కూడా ఉండొచ్చు. ఇక్కడ లైట్ కూడా ఉన్నది.
హాయ్ చెప్పు,
హాయ్.
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు ఫ్రెండ్స్. ఇదా పులి వస్తున్నా ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్ బట్టలు కూడా ఉన్నాయి.
పులి వస్తున్నా ఫ్రెండ్స్, పులి ఫ్రెండ్స్.
పడుకునే మంచం కూడా ఉన్నది, పొయ్యి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ పొయ్యి కూడా మంట వేసుకునేదానికి,
అన్ని మంచి చేసుకోవచ్చు, ఆడుకోవచ్చు.
కూర్చునేదానికి బండ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదంతా
కూర్చునేదానికి బండ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
కూర్చోవచ్చు ఫ్రెండ్స్,
పడుతుంది కింద.
అందరు కూర్చోవచ్చు ఫ్రెండ్స్. మూడు రాయి పట్టుకుంటారు చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటే రాయి పట్టురా.